అందరికీ నమస్కారం. srikrishnudu తనకు ఎంతో ఇష్టమైన వేణువును విరగొట్టడానికి కారణం ఏంటో తెలుసా? తన వేణువు గానాన్ని ప్రేమించిన రాధను srikrishnudu ఎంతగానో ప్రేమించాడు. మరి రాధ ప్రేమకు కారణమైన వేణువును srikrishnudu పగలగొట్టడానికి కారణం ఏమిటి? శ్రీకృష్ణునికి ఇష్టమైన వాటిలో వేణువు ఒకటి. చేతిలో వేణువు పట్టుకున్న శ్రీకృష్ణుడిని ఫోటోలను విగ్రహాల్లో మనం చూస్తాం. srikrishnudu ఎప్పుడు చేతిలో వేణువు పట్టుకునే ఉంటాడు. srikrishnudu తన వేణువును వాయించడం ప్రారంభించిన తర్వాత విశ్వమంతా కూడా భక్తితో ఉప్పొంగిపోయింది. srikrishnudu ఎంతగానో ఇష్టపడే వేణువును ఎందుకు విరగ్గొట్టాడు? srikrishnudu పట్టుకున్న వేణువు ప్రేమ, ఆనందం, ఆకర్షణకు చిహ్నంగా పరిగణిస్తారు. ఆయన చేతిలోని వేణువు పేరు మహానంద సమ్మోహిని. ఈ వేణువు శబ్దానికి ఎవరినైనా మంత్రముగ్ధులను చేసే శక్తి ఉంది. srikrishnudu చేతిలో ఉండే వేణువు దధీచి మహర్షి ఎముకలతో తయారు చేశారని నమ్ముతారు. బాలకృష్ణుణ్ణి కలవడానికి వచ్చిన పరమేశ్వరుడు ఆయనకు ఈ వేణువును బహుమతిగా ఇచ్చాడు. అప్పటి నుంచి ఈ వేణువును శ్రీకృష్ణ పరమాత్ముడు తన దగ్గరే ఉంచుకున్నాడు. రాధ కూడా ఓసారి వేణువుతో, నా ప్రియమైన వేణువు, నేను కృష్ణుడిని చాలా ప్రేమిస్తున్నానని చెప్పు. కానీ కృష్ణుడు నాకంటే ఎక్కువగా నిన్ను ప్రేమిస్తున్నాడు. తన పెదవులతో నిన్ను ముద్దాడుతాడు. దీనికి కారణం ఏంటి అని అడుగుతుంది. అప్పుడు వేణువు ఇలా అంటుంది, నేను నా శరీరాన్ని ముక్కలు చేసుకున్నాను. మధ్యలో రంధ్రాల కోసం మళ్ళీ కత్తిరించుకున్నాను. కృష్ణుడు చేతిలో వేణువుగా ఉండాలని నేనెప్పుడూ కోరుకోలేదు. ఆయనే నాకు ఈ మహద్భాగ్యాన్ని ప్రసాదించాడు. మీరు మాత్రం మీ కోరికల కోసం కృష్ణుణ్ణి ప్రార్థిస్తున్నారు అని రాధకు వివరిస్తుంది. srikrishnudu చేతిలో ఉండే వేణువులో ఏడు రంధ్రాలు మానవ శరీరంలోని ఏడు చక్రాలకు ప్రతీకలు. మానవుడిలోని ఏడు చక్రాలు శ్వాస ద్వారా వేణువు పైకి చేరుతాయి. అందుకే వేణువు ద్వారా ఏ ఇద్దరు వ్యక్తులు ఒకే రాగాన్ని ఆలపించలేరు. మనసుకి అనుగుణంగానే సంగీతం ఉద్భవిస్తుంది. మనసు ఎప్పుడూ నిశ్చలంగా ఉండదు, మారుతూ ఉంటుంది. రెండు మనసులు ఎప్పటికీ సరిపోలవు. అదేవిధంగా రెండు రాగాలు ఒకేలా ఉండవు. అయినప్పటికీ వేణువు మాత్రం ఒకేలా ఉంటుంది. ఈ విశ్వంలోని ప్రతి వ్యక్తి జీవితం సృష్టికర్త చేతిలో వేణువు లాంటిది. మనసు ప్రశాంతంగా ఉంచుకునేందుకు ధ్యానం ఉపకరిస్తుంది, భగవంతుడికి దగ్గర చేస్తుంది. తన చివరి క్షణంలో రాధను ఏమైనా కోరుకోమని srikrishnudu అడుగుతాడు. ఆమె తనకు వేణువును ఇవ్వమని శ్రీకృష్ణుడిని కోరింది. వేణుగానం వినగానే రాధ తన శరీరాన్ని విడిచిపెట్టిందని చెబుతారు. రాధ విడిపోవడానికి తట్టుకోలేని srikrishnudu ఆ వియోగంలో తన వేణువును పగలగొట్టి విసిరివేస్తాడు. కంసుడిని సంహరించిన తర్వాత srikrishnudu రుక్మిణిని వివాహం చేసుకొని ద్వారకలో స్థిరపడ్డాడు. అయినప్పటికీ రుక్మిణి భార్యగా తన ధర్మాన్ని అనుసరించింది. ఎల్లప్పుడూ భగవంతుని సేవలో నిమగ్నమై ఉండేది. కానీ srikrishnudu రాధను తన మనసు నుంచి ఎప్పటికీ తొలగించుకోలేకపోయాడు. శ్రీకృష్ణ భగవానుడు తన జీవితాంతం తన బాధ్యతలన్నింటినీ నెరవేర్చాడని చెబుతారు. తన జీవితంలోని చివరి క్షణాలలో రాధతోనే కలిసి ఉన్నాడని నమ్ముతారు. రాధాకృష్ణుల ప్రేమ ఎప్పటికీ చెక్కు చెరగనిది. వారి ప్రేమను ఎవరు అధిగమించలేరు. వారి మధ్య ఉన్న ప్రేమ కారణంగానే మనం ఎక్కువగా రాధాకృష్ణుల చిత్రాలను, విగ్రహాలనే గుడిలో చూస్తుంటాం. జై శ్రీకృష్ణ. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కింద కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి చెప్పండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.